హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రోజులు సమయం ఎవరి కోసం ఆగదు కదా, దాని పని అది చేసుకుంటూ పోతుంది. After two weeks Ved Canada నుంచే తన బిజినెస్ పనులు అన్నీ చూసుకుంటున్నాడు. రిషి ఇంకా లక్కీ కొత్త లవ్ బర్డ్స్లా ఆఫీస్ అయిపోయిన తర్వాత వైజాగ్ మొత్తం చెట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నారు. నేత్ర షూట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. రోజు డే టైం మొత్తం షూటింగ్లో, నైట్ టైం వేదు చిలిపి పనులతో ఆమె లైఫ్ హ్యాపీగా గడిచిపోతుంది. పాపం తనకి తెలియదు కదా ఆ ఆనందం తనతో జీవితాంతం ఉండదని, కేవలం కొన్ని రోజులే అని. ఆ రోజు లాస్ట్ డే షూట్ నేత్రకి. కానీ డే టైం కాకుండా నైట్ షూట్ అవ్వడం వలన ఇంకా బద్ధకంగా వేద్ గుండెల మీద ఆదమరుచి నిద్రపోతుంది. ముందుగా నేత్రకి మెలకువ వచ్చి తామున్న పొజిషన్ చూసి సిగ్గుపడుతూ రాస్కెల్ అని తిట్టుకుంది ముద్దుగా. వేద్ కళ్ళు తెరిచి, ఏంటి నేను రాస్కెల్నా అని అడిగాడు సీరియస్గా. నేత్ర, మరి కాదా, ఒకసారి నన్ను చూసి ఆ ముక్క అను అంది గుర్రుగా వేద్ని చూస్తూ. వేద్ నేత్రని పైనుంచి కింది వరకు చూసి నేత్ర నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుని, ఇది జస్ట్ సింపుల్ మాత్రమే, మనం వైజాగ్ వెళ్ళాక నీకు చుక్కలు చూపించకపోతే అప్పుడు అడుగు అని రాత్రి వేద్ నేత్ర బుగ్గన పెట్టిన పంటిఘాటుని లీక్ చేశాడు. అని మత్తుగా మూలిగింది నేత్ర. వేద్ బేబీ ఒక్క రౌండే ప్లీజ్ అన్నాడు తన ఎదను లైట్గా ప్రెస్ చేస్తూ. నేత్ర, వేద్ నో, అస్సలు తెలుసా నీ పంటిఘాట్లు కవర్ చేసుకోవడానికి నేను ఎన్ని తిప్పలు పడుతున్నానో అని క్యూట్గా ఫేస్ పెట్టి, వేద్ నువ్వు ఇంత క్యూట్ ఉండకే, నేను అస్సలు కంట్రోల్ కాలేను, తర్వాత నన్ను అన్నా కూడా నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా అన్నాడు తన కింద పెదవిని చేత్తో పట్టుకుని లైట్గా ప్రెస్ చేస్తూ. దాంతో నేత్ర చిన్నగా అరిచింది. వేద్ ఇంకా నా వల్ల అస్సలు కాదు అని నేత్రని తన పైకి ఎక్కించుకొని తన యుద్ధం మొదలుపెట్టాడు. నేత్ర గట్టిగా మూలుగుతూ అరుస్తూ వేద్కి సరెండర్ అయిపోయింది. వేద్ మొదట మెల్లగా స్టార్ట్ చేసిన తర్వాత తన స్పీడ్ని పెంచి నేత్రని అర్పించేశాడు బాబు. నేత్ర మూలుగులు తనలో కోరికని ఇంకా పెంచుతున్నాయి. ఒక గంట తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ వేద్ని చూడలేక పక్కకి ముఖం తిప్పుకొని సిగ్గుపడుతూ బెడ్షీట్ని నలిపేస్తుంది పాప. వేద్ నేత్రని తన వైపుకు తిప్పుకొని I love you రా, లవ్ you a lot అని చెప్పి నేత్ర పెదాలను మరోసారి అందుకొని వదిలి తనకి జో కొడుతూ బజ్జున్నాడు వేద్ బాబు. తన వేద్ కౌగిలిలో గువ్వ పిట్టలా ఒదిగిపోయింది నేత్ర పాప. సాయంత్రం నేత్ర తన షూట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వేద్ నేత్ర కలిసి వైజాగ్ పయనమయ్యారు.
వేద్ నేత్ర ఇంటికి రాగానే సుధా గారు వాళ్ళని గుమ్మం దగ్గరే ఆపేసి దిష్టి తీసి అప్పుడు లోపలికి తీసుకొస్తారు. ఆద్య నేత్రని హగ్ చేసుకొని I miss you అక్క అని చెప్పి గట్టిగా నేత్ర బుగ్గలు లాగేస్తుంది. నేత్ర ఆద్య నొప్పి వస్తుంది అని అరుస్తున్నా అస్సలు విని మూడ్లో లేదు ఆద్య. ఆద్య అక్క నీకు చాలా విషయాలు చెప్పాలి, నేను ప్రేమ్ కలిసి చాలా ప్లేసెస్కి వెళ్ళాం అండ్ బాగా ఎంజాయ్ చేసాం అని ముచ్చట్లు మొదలుపెట్టింది ఆద్య. ఆద్యని నేత్రనే చూస్తున్న వేద్ భుజంపై ఒక చెయ్యి పడింది. ఎవరా అని చూస్తే అక్కడ రిషి ఉన్నాడు నవ్వుతూ. రిషి ఏంటి బావా నా చెల్లిని అలా చూస్తున్నావు? హా, తనకి దూరంగా ఉండలేను అనుకోగానే వెళ్ళావు మరి అన్నాడు చిలిపిగా కళ్ళెగరేస్తూ. వే రిషి మెడ మీద చెయ్యేసి పద బావా నీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని చెప్పి రిషిని అక్కడి నుంచి లాక్కెళ్ళిపోయాడు. ఒక రూమ్లోకి తీసుకెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసి వేద్ ఏం జరిగిందన్న ఆఫీస్లో నేను లేనప్పుడు అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. రిషి ఏం జరిగింది? నథింగ్, ఆల్ ఫైన్ అని చెప్పాడు వెర్రిగా నవ్వుతూ. వేద్ అబ్బా రొటీన్ డైలాగ్ బావా, నా చెల్లి ఓకే చెప్పిందంట అన్నాడు నవ్వుతూ. రిషి నీకెలా తెలిసిందిరా అన్నాడు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి. వేద్ నేను లేకపోయినా నా నెట్వర్క్ మాత్రం ఇక్కడే ఉంటుంది, చెప్పు కొత్తగా లవ్లో పడ్డావు, సో మీటింగ్స్ అన్నీ గాలికి వదిలేసావు అంతేనా అని అడిగాడు సీరియస్గా. రిషి నేను లక్కీ లవ్లో ఉన్నమాట నిజమే, కానీ మీటింగ్స్ ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు అని చెప్పాడు చిన్న పిల్లాడిలా. వేద్ అతి కష్టం మీద అప్పటి వరకు నవ్వు ఆపుకున్నవాడు రిషి సమాధానం విన్న తర్వాత ఇంక ఉండలేక గట్టిగా నవ్వుతూ రిషిని హగ్ చేసుకుని నాకు తెలుసురా, జస్ట్ జోక్ చేసా అంతే అని చెప్పాడు నవ్వుతూ. రిషి కోపంగా వేద్ వీపు మీద గిచ్చాడు. వేద్ అబ్బా రే నీ ఎంకమ్మ, నీకు నీ చెల్లికి బాగా అలవాటైపోయింది వీపు మీద గిచ్చడం, ఆ రాక్షసి కూడా అంతే ఇలానే చేస్తుంది అన్నాడు వీపు రుద్దుకుంటూ. రిషి బావా నా కెనడా విషయాలు చెప్పు అన్నాడు వేద్ని అబ్జర్వ్ చేస్తూ. వేద్ ఏముంది బే చెప్పడానికి, నేను ఆఫీస్ వర్క్ చేసుకోవడంలో బిజీ, నీ చెల్లి షూటింగ్లో బిజీ అన్నాడు ఏటో చూస్తూ. రిషి చా ఏం జరిగింది బావా మీ మధ్య చెప్పు అన్నాడు టీజింగ్గా. వేద్ ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు రిషికి. దెబ్బకి Rishi sound box mute off అయిపోయింది. వేద్ అక్కడి నుంచి తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి నేత్ర వచ్చింది ఆ రూమ్లోకి. వేద్ వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి నేత్ర నడుం పట్టి దగ్గరికి లాక్కొని ఏంటి మేడం ఇంత లేట్ అని అడిగాడు తన కురులు చెవుల వెనక్కి పెడుతూ. నేత్ర అత్తయ్య ఆద్యతో మాట్లాడుతూ ఉండిపోయాను అని చెప్పింది చిన్నగా. వేద్ అవునా సరే అయితే అని చెప్పు నేత్రని ఇంకా టైట్గా పట్టుకొని పెదాలను అందుకున్నాడు. నేత్ర కోపంగా వేద్ని దూరం తోసేసి ఇంకెప్పుడు అదే ధ్యాస కదా నీకు అని కసిరింది చిరు కోపంగా. వేద్ బేబీ అని పిలిచాడు హస్కీగా.
నేత్ర బాబు వేద్ నా వల్ల కాదు ఇప్పుడు అని చేతులు దండం పెట్టి చెప్పేసింది. వేద్ గట్టిగా నవ్వుతూ ఇప్పుడు వద్దులే, సాయంత్రం నేను వచ్చేసరికి ఈ డ్రెస్ వేసుకుని రెడీగా ఉండు, బయటకు వెళ్దాం, I have a surprise for you అని చెప్పాడు తన చెవిలో మత్తుగా. నేత్ర సరే అని చెప్పింది సిగ్గుపడుతూ. వేద్ అబ్బా అలా ఉండకే తల్లి, నాకు మూడు వచ్చేస్తుంది అని చెప్పి నేత్ర బుగ్గలు కొరికాడు. నేత్ర చిన్నగా అరిచి వేద్ మీసాల మీద కొరికి చిన్నగా లీక్ చేసింది. వేద్ బేబీ ఒక రౌండే అని అడిగాడు రిక్వెస్ట్గా. నేత్ర సరే అయితే నైట్ సర్ప్రైజ్ క్యాన్సిల్ ఓకేనా అని అడిగింది కళ్ళెగరేస్తూ. వేద్ రాక్షసి అని తిట్టుకుని అక్కడి నుంచి రెడీ అయ్యి బయటికి వెళ్ళబోతూ మరోసారి నేత్ర పెదాలను అందుకుని వదిలి ఈవినింగ్ రెడీగా ఉండు బంగారం అని చెప్పి తన బిలాంగింగ్స్ అన్నీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వేద్ వెళ్ళిపోయాక ఆ కవర్ని లోపల పెట్టేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది నేత్ర. బయటికి వచ్చి తన ఆఫీస్ వైపు పోనిచ్చాడు వేద్ కార్ని. వేద్ ఆఫీస్కి చేరుకోగానే స్వాతి అలర్ట్ అయ్యి స్టాఫ్ని కూడా అలర్ట్ చేసింది. అందరూ వెయిట్ చేస్తున్నా కూడా పట్టించుకోకుండా తన క్యాబిన్కి చేరుకున్నాడు వేద్. లోపలికి వెళ్ళి తన టైని లూజ్ చేసుకుని స్వాతిని పిలిచాడు. స్వాతి చెప్పాను సార్ అని అడిగింది వినయంగా. వేద్ నేను నీకు చెప్పిన పని చేసావా అని అడిగాడు సీరియస్గా. స్వాతి ఎస్ సార్ అని చెప్పి తను తీసిన టికెట్స్ బుక్ చేసిన రీసెర్చ్ తాలూకా పేపర్స్ అన్నీ వేద్కి సబ్మిట్ చేసింది. అవి చూసిన వేద్ ముఖంలో చిన్న స్మైల్ వచ్చి చేరింది. వేద్ సరే ఇప్పుడు ప్రజెంట్ నా షెడ్యూల్ ఏంటి అని అడిగాడు సీరియస్గా. స్వాతి సార్ ఈరోజు మొత్తంగా మీరు అటెండ్ అవ్వాల్సిన మీటింగ్ ఫోర్ ఉన్నాయి సార్. ఒకటి మార్నింగ్ సెషన్, ఒకటి ఆఫ్టర్నూన్ లంచ్, ఒకటి త్రీ పిఎంకి సార్ అంటూ వేద్ షెడ్యూల్ చెప్పింది. వేద్ ఓకే అని చెప్పి తన పనిలో పడిపోయాడు. నేత్ర వచ్చింది అని తెలుసుకుని అక్కడికి వచ్చారు విక్కీ, ప్రేమ్ అండ్ లక్కీ. విక్కీ నేత్రను చూస్తూ నేత్ర ఎలా ఉన్నావు అని అడిగాడు ప్రేమగా. నేత్ర నేను బాగున్నా కానీ ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగింది నవ్వుతూ. విక్కీ నేను బాగున్నా అని చెప్పి కొంచెం సేపు మాట్లాడుకున్నారు. ఆ రోజు లక్కీ బాబా కోసం రిషి బాబు కూడా ఆఫీస్ డుమ్మా కొట్టేశాడు. ఆద్య వచ్చి లక్కీని నేత్రని తీసుకుని నేత్ర రూమ్లోకి వెళ్ళిపోయింది. లక్కీ అరే ఏం చేస్తున్నావు ఆద్య అని అడిగింది అయోమయంగా. ఆద్య ఏం లేదు వదిన గారు, నార్మల్గానే. ఏంటి కొంపతీసి మా అన్నని మిస్ అవుతున్నావా అని అడిగింది నవ్వుతూ కళ్ళు ఎగరేస్తూ. నేత్రకి ఈ విషయం తెలియదు కాబట్టి అయోమయంగా ఆద్య అని పిలుస్తుంది. ఆద్య ఏంటక్కా అని అడిగింది నవ్వుతూ. నేత్ర లక్కీని వదిన గారు అని పిలుస్తున్నావేంటి అని అడిగింది డౌట్గా. ఆద్య అదా నీకు విషయం తెలీదా, రిషి అన్నయ్య లక్కీ వదిన లవ్లో ఉన్నారు అని చెప్పింది నవ్వుతూ లక్కీని చూస్తూ. లక్కీ సిగ్గుతో తలదించేసి గట్టిగా కళ్ళు మూసుకొని కింద పెదవిని అదిం పట్టుకుంది. నేత్ర షాకింగ్గా ఏంటి ఎప్పుడు జరిగింది ఈ విషయం అని అడిగింది కళ్ళు పెద్దవి చేసి. ఆద్య వన్ వీక్ లేత ప్రేమ జంట అని చెప్పి ఆట పట్టించడం మొదలుపెట్టింది. నేత్ర లక్కీని చూస్తూ లవ్ నిజమేనా అని అడిగింది నవ్వుతూ.
లక్కీ తల అన్ని యాంగిల్స్లో తిప్పేస్తూ అవును వదినా అని చెప్పింది తల కిందికి దించి నవ్వుతూ. నేత్ర హే సూపర్ అని చెప్పి చిన్నపిల్లల గెంతులు వేయడం మొదలుపెట్టింది. ఆద్య అక్కని దగ్గర స్పేర్ లిప్స్టిక్ ఉందా అని అడిగింది కళ్ళార్పుతూ. నేత్ర ఆ ఉంది, కబోర్డ్లో ఉంది చూడు అని చెప్పి లక్కీతో మాటల్లో పడింది. ఆద్య వెళ్ళి వార్డ్రోబ్ ఓపెన్ చేయగానే వేదిచ్చిన కవర్ కింద పడిపోయింది. ఆద్య ఏంటి కవర్ అని చెప్పి ఓపెన్ చేసి చూసింది. ఒక వైట్ కలర్ ఫ్రాక్ ఉంది అందులో, with a small note. Baby ఈ డ్రెస్లో నేను చూడాలి అన్నది నా విష్, నేను వచ్చేసరికి ఈ డ్రెస్లో రెడీగా ఉండు అని చెప్పి కింద విత్ లవ్ నీ వేద్. ఆ నోట్ చదివిన ఆద్య అయితే బావ అక్కకి ప్రజెంట్ చేశాడా అనుకుని వెళ్ళి నేత్ర ముందు ఆ ఫ్రాక్ పెడుతుంది. నేత్ర కళ్ళు పెద్దవి చేసి ఈ ఫ్రాక్ ఎక్కడిది అని అడిగింది ఆశ్చర్యంగా. ఆద్య అక్క ఇది టూ మచ్ చెప్తున్నా అని చెప్పి వేద్ నోట్ చేతిలో పెట్టింది ఆ కవర్ కూడా. మొత్తం చదివిన నేత్ర బ్లష్ అవుతూ ఆ ఫ్రాక్ తీసి మళ్ళీ కవర్లో పెట్టేసింది. ఆద్య లక్కీ కలిసి నేత్రని టీజ్ చేయడం స్టార్ట్ చేశారు. సాయంత్రం వరకు అక్కడే ఉండి ఇంటికి వెళ్ళిపోయారు విక్కీ, ప్రేమ్ ఇంకా లక్కీలు. నేత్ర ఏమో గదిలోకి వెళ్ళి రెడీ అవ్వడం స్టార్ట్ చేసింది. ఫ్రెష్గా స్నానం చేసి వేదిచ్చిన ఫ్రాక్ వేసుకుని చిన్న డైమండ్ సెట్ పెట్టుకుని హెయిర్ని లూజ్గా వదిలేసి లైట్గా మేకప్ వేసుకుని పెదాలకి రెడ్ కలర్ లిప్స్టిక్కి పెట్టి ఒక చేతికి డైమండ్ బ్రాస్లెట్, ఒక చేతికి వాచ్ పెట్టుకుని సింపుల్గా ఏంజెల్లా రెడీ అయ్యి వేద్ కోసం వెయిట్ చేస్తుంది పాప. ఆద్య నేత్రం చూసి అక్క నువ్వు సూపర్ ఉన్నావు, కేక్ అసలు అని చెప్పి నేత్ర బుగ్గ మీద ముద్దు పెట్టుకుని కొంచెం సేపు కబుర్లు చెప్పి వేద్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వేద్ నేత్రని అలా చూస్తూ ఫ్రీజ్ అయిపోయి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి నేత్రని చూస్తూ బేబీ సర్ప్రైజ్ ప్లాన్ ఏమీ వద్దు, ఇక్కడే సెటిల్ అయిపోదామా అని అడిగాడు తన చెవి దగ్గర హస్కీగా. నేత్ర I don't want to miss your surprise, so త్వరగా వెళ్ళి రెడీ అవ్వు బంగారం అని చెప్పి వేద్ని వాష్రూమ్లోకి నెట్టింది. వేద్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి చకచకా రెడీ అయిపోయి నేత్రని తీసుకుని తన బైక్ దగ్గరికి తీసుకెళ్ళాడు. నేత్ర అదేంటి బైక్ అని అడిగింది డౌట్గా. వేద్ నీతో బైక్ రైడింగ్ చేయాలన్నది నా కోరిక అని చెప్పి అక్కడే ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసి స్టార్ట్ చేసి నేత్రని ఎక్కించుకొని స్టార్ట్ అయ్యారు మన క్యూట్ రొమాంటిక్ లవ్ బర్డ్స్. ఒక గంట తర్వాత రిషికొండ బీచ్ దగ్గర ఆపాడు బాబు బైక్ని. వేద్ నేత్ర బైక్ దిగు అని చెప్పాడు నవ్వుతూ. నైట్ టైం బీచ్ వ్యూ చాలా బాగుంది. పున్నమి రాత్రి వల్ల వెన్నెల సముద్రపు కెరటాల మీద పడుతూ సముద్రం వెండి పూతలా చాలా బాగుంది. నేత్ర హ్యాపీగా వేద్ని హగ్ చేసుకుని చాలా బాగుంది Ved, really I loved it అని చెప్పింది మెరిసే కళ్ళతో. నేత్రనే చూస్తూ నువ్వు హ్యాపీ కదా బుజ్జి అని అడిగాడు తననే చూస్తూ. నేత్ర చిన్నపిల్లలా పరిగెడుతూ ఆ సముద్రపు కెరటాల దగ్గరికి వెళ్ళింది. వెనుక నుంచి నేత్రం చూస్తున్నాడు బాబు. వెన్నెల కాంతి తనపై పడుతూ ఇంకా అందంగా కనిపిస్తుంది.
అలా వెళ్ళి నేత్రని వెనక నుంచి హగ్ చేసుకుని, తర్వాత ఆడుకోవచ్చు, ముందు తిందాం రా, బాగా ఆకలిగా ఉంది అని చెప్పాడు చిన్నగా. నేత్ర, ఏంటి మన డిన్నర్ ఎక్కడేనా అని అడిగింది ఆశ్చర్యంగా. వేద్ నేత్ర కళ్ళకి గంతలు కట్టి తనని తీసుకొని ఒక ప్లేస్కి వెళ్ళాడు. అక్కడికి రీచ్ అయ్యాక తన కళ్ళకి ఉన్న గంతలు విప్పాడు వేద్. ఎదురుగా చిన్న డైనింగ్ టేబుల్ ఉంది. చుట్టూ నాలుగు స్తంభాలుండి దానికి వైట్ ఇంకా బేబీ పింక్ కలర్ కర్టెన్స్ వేసి సెంటర్ క్యాండిల్స్తో మంచి రొమాంటిక్ క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేసి ఉంది అక్కడ. నేత్ర కళ్ళు పెద్దవి చేసి చూస్తూ సూపర్ ఉంది వేద్ అని చెప్పి వేద్ చెయ్యి పట్టుకొని అక్కడికి వెళ్ళి ఒక చైర్లో కూర్చుని వేద్కి సర్వ్ చేస్తూ తనకి తినిపించడం మొదలుపెట్టింది. వేద్ తను తింటూ నేత్రని తన వడిలో కూర్చోబెట్టుకుని తనకి తినిపించడం స్టార్ట్ చేశాడు. అలా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు వాళ్ళ క్యాండిల్ లైట్ డిన్నర్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ కెరటాల దగ్గరికి వచ్చేసారు. వీళ్ళు వచ్చేసరికి అక్కడ రెడ్ కలర్ రోజ్ పెటల్స్తో అందంగా హార్ట్ షేప్తో డెకరేట్ చేసి ఫర్ my love అని ఉంది. అది చూసి ఇంకా ఇంకా హ్యాపీ అయిపోయింది పాప. దాని పక్కనే ఉన్న డైమండ్ సెట్ని అస్సలు పట్టించుకోకుండా ఆ డెకరేషన్ ముందు కూర్చుని దాన్ని అపురూపంగా చూస్తూ ఉంది నేత్ర. వేద్ వెళ్ళి ఆ సెట్లోని నెక్లెస్ తీసుకువెళ్ళి నేత్ర మెడలో వేయబోయాడు. నేత్ర ఆ నెక్లెస్ తీసి పక్కన పెట్టేసి, నాకు అది వద్దు, ఇది చాలు, నువ్వు నా కోసం ఎంత ప్రేమగా చేయించావో నాకు తెలుస్తుంది, thank you రా అని చెప్పి వేద్ ముఖం నిండా ముద్దులు పెట్టేసింది. ఆ తర్వాత నేత్ర వెళ్ళి ఆ బీచ్లో ఆడుకుంటూ ఫుల్గా తడిచిపోయింది. వేద్ని చూస్తూ తన మీసాలను లాగుతూ thank you Ved, thank you so much నా లైఫ్లోకి వచ్చినందుకు అని చెప్పి మరోసారి వేద్ పెదాలను అందుకుని వేద్ గుండెల మీద తల పెట్టుకుని పడుకుంది నేత్ర. ఒక గంట తర్వాత బలంగా ఊపిరి తీసుకుంటూ నేత్ర పక్కకి చేరాడు వేద్. వేద్ని చూస్తూ తన మీసాలను లాగుతూ.